చిన్నారి, చిన్నారి, ఓహో ఆంటీ ఇటు వెళ్ళిందా? రేపు. హాయ్. ఓయ్ ఇన్ని లైక్లు వచ్చింది చూడకుండానే. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ జానకి గారు అంటున్నారు. ఎలా ఉన్నారు జానకి గారు? లైక్ అంటున్నారు. ముగ్గురు వచ్చారా లైవ్కి? ఎండ అండి, ఎండ ఎండగా ఉంది, ఎండ ఎండగా ఉంది. చెట్టు కింద అయితే లైవ్ బాగుండుద్దని చెట్టు కింద అది అది భలే ఉంది అది. హాయ్, గుడ్ మార్నింగ్ అక్క. Hi Raghu, good morning. Good evening అండగా ఇప్పుడే లైవ్లో ఇది వచ్చారు. గుడ్ ఈవినింగ్ అని పెట్టా, గుడ్ మార్నింగ్. నేనేం గుడ్ ఈవినింగ్ అన్నా. అదేనా? ఏడుంది ఇది? ఎక్కడుంది? భోజనం చేసేవారు కామెంట్ అంటున్నారు. టీ తాగాలి. తెలీదయ్యా, చెప్పయ్యా అంట. ఎప్పుడు ఎగుతా ఉంటే ఇంకా కొంచెం తాగేసేరాదా?
హాయ్. మా సుజాత అక్క ఇంకెప్పుడు మాట్లాడను. సుజాత అక్క మాట్లాడవా రఘు? మా సుజాత అక్కతో ఇంకెప్పుడు మాట్లాడను. మీ అల్లుడు లేచాడు, నిద్ర నిద్ర లేచాడు. దా హై, అదెందుకు వస్తాడు దొంగ. తిన్నావా రఘు? తిన్నావా? ఉదయలక్ష్మి గారు ఏం తిన్నారు? ఫస్ట్ ఓపెనింగే ఇవాళ ఉదయలక్ష్మి గారు కదా. Thank you అండి రఘు, ఉదయలక్ష్మి గారు.
బంద్ చేస్తే ఎవరికి
ఆ? యా, పన్నెండు అయింది. వస్తే అట్ట వస్తారు, లేకపోతే అలా వస్తారు. ఎండ పడుతుంది రఘు, ఎండ ఎండ పడిసి వస్తుంది. ఎండ ఎండ అండి. ఉదయలక్ష్మి గారు తిన్నారా? ఏమి ఏమిటి స్పెషల్? ఎండ పడుతుంది అబ్బా, ఎండ. ఇలా ఉండవే, అలా ఉండు. ఎండ పడుతుందా? ఆ, లేదులే. సపోర్ట్ ఇవాళ వీడియోలు పెట్టకండి మా. హాయ్ అండి ఉదయలక్ష్మి గారు, తిన్నారా? రఘు తిన్నావా? పదైందిగా, టిఫిన్ చేసావా? పన్నెండు అయింది. టిఫిన్ చేసావంటే పదింటికి అంటారు.
హాయ్ అంటున్నారు అండి, మీ పేరు చెప్పరా? ఉదయలక్ష్మి గారి పేరేంటో చెప్పరా? కొత్త వాళ్ళు వచ్చారు లైవ్కి. ఏం పేరబ్బా? హాయ్ అన్నారు, ఏం పేరు ఏం పేరు? ఇందాక తిరుపతయ్య గారు, తిరుపతయ్య, తిరుమలేశ ఏదో మర్చిపోయానండి, సారీ. తిరుమ తిరుప తిరుమలేష్ అని పిలవండి అన్నారు కదా. హాయ్ తిరుమలేష్, తిన్నావా? టీ తాగావా? ఏం తిన్నావు? టిఫిన్ చేసావా? బీబుల్ చూడు ఎలా దాచిపెడుతుందో చక్కగా. మొగ్గలు కోసావా? ఈ రేపు రామాయ్, రావు రావు, కొంచెం అవ్వాలి.
రా ఇట్లా ఉంది, ఇట్లా ఉందిగా.
ఆహా, కొంచెం అది ఇది అవ్వాలి.
ఇంకా చేతి ముక్కలాగా ఉంది.
అంటే కొంచెం పొడుగు అవ్వాలి. బొబ్బాస్కాయలు చూసావు ఎంత భద్రంగా కాపాడుతుందా? చిన్న చిన్న తిరుమలేష్ తిన్నావా? టిఫిన్ చేసావా? ఏం తిన్నావు? టక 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 రండబ్బా. అమ్మా ఫోన్ వచ్చింది. కాశీరత్నం, కాశీరత్నం ఫోన్ చేసింది.
ఏం కావాలి?
మరి లైవ్ కట్ అయింది. ఇక ఆగేటట్లేదు.
వదిలే.
ఏం ఆగేదేముంది ఇంకా?
చెయ్యి.
కట్ చేస్తుంటే కుదర, మళ్ళా చేస్తుందామా.
అంగ కూలిపోయింది, కూలిపోయింది.